సుప్రీంకోర్టు తీర్పును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సంఘర్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ధరూర్ నరేష్ మాదిగ కోరారు. ఈ మేరకు గురువారం నగరంలోని పదిహేనో వార్డు బుధవారపేటలో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సంఘర్షణ సమితి జాతీయ అధ్యక్షులు తేనేటి కిషోర్ మాదిగ ఆదేశాల మేరకు MRPSS రాష్ట్ర అధ్యక్షులు ధరూర్ నరేష్ మాదిగ ఆధ్వర్యంలో ప్రజలతో కలిసి కృతజ్ఞత కార్యక్రమం చేశారు. ముందుగా బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకొని తమ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ధరూర్ నరేష్ మాదిగ మాట్లాడుతూ మాదిగ దండోరా ఉద్యమం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రకాశం జిల్లా ఇరుముడి గ్రామంలో ఆవిర్భవించినట్లు చెప్పారు. నాటి నుండి నేటి వరకు మాదిగ దండోరా ఉద్యమం సుదీర్ఘ పోరాటాలు నిర్వహించడం జరిగిందని అన్నారు.
వర్గీకరణ సాధన కోసం మాదిగ జాతి ప్రజలు, మహిళలు తమ కుటుంబాలు, పిల్లలను సైతం త్యాగం చేసి అనేక కేసులు అనుభవించి ధర్నాలు, నిరసనలు, ధర్మ పోరాట దీక్షలు, ర్యాలీలు చేపట్టినట్లు చెప్పారు. మాదిగల పోరాట ఫలితం నేడు ఏబీసీడీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు పేర్కొన్నారు. వర్గీకరణ సాధనలో తమ పోరాట పటిమతో ముందుండి నాయకత్వం వహించిన మందకృష్ణ మాదిగ, తేనేటి కిషోర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో Budhavarapeta ward incharge K Sivakrishna, M R P S S S జిల్లా మహిళా అధ్యక్షురాలు ఎం జయమ్మ, మహిళలు Nagamani, D Meramma, M Uma, K Sukanya, K Suvarna, Anitha, D Vijayamma, S Saroja, D Maddamma, B Pramila, Keerthi, K Ramani, D Rekha తదితరులు పాల్గొన్నారు.
మా ఇట్లా రండమ్మా, ఫోటో దిగుదాకా అందరు ఇట్లా రండి. ఏడే బ్యానర్ జిల్లాలు తెన్నేటి కిషోర్ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. అది కూడా పెట్టేసే కళ్యాణ్, అది కూడా పెట్టేసే.
ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాదిగలకి అందరికీ కూడా నా ఉద్యమ నమస్కారాలు. మందకృష్ణ మాదిగ గారికి కూడా ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా తెన్నేటి కిషోర్ మాదిగ గారికి కూడా ఉద్యమ నమస్కారాలు. ఈరోజు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాదిగ దండోరా ఉద్యమం ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో జూలై ఏడో తారీఖున పుట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాదిగలు సుదీర్ఘ సుదీర్ఘమైన పోరాటం మాదిగ దండోరా ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అనేక మాదిగలు ప్రాణత్యాగాలు చేసి భార్య పిల్లల్ని విడిచిపెట్టి, కుటుంబాలని రోడ్డుకు విడిచిపెట్టి, ఎన్నో కేసులు పెట్టించుకొని ఎన్నో ఇబ్బందులు పడి ఈరోజు మాదిగ దండోరలో ఎన్నో అనేక సమస్యలు ఎదుర్కొని వర్గీకరణ కోసం పా పోరాడిన వ్యక్తులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాదిగలు. ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ అంశంపై తీర్పిచ్చిందో ఈరోజు మేము దాన్ని స్వాగతిస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల మాదిగలకు నమస్కారం చేస్తూ మందకృష్ణ మాదిగ గారికి, తెన్నేటి కిషోర్ మాదిగ గారికి కూడా ఉదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు మాకు సంతోషంగా ఉంది. జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి తెన్నేటి కిషోర్ మాదిగ గారి నాయకత్వం. ఏబిసిడి వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మాదిగల్ని ముందరకు తీసుకుపోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అన్ని విధాలుగా ఇబ్బందులు పడి అనేక కేసులు పెట్టించుకొని కూడా మేము ధర్నాలు, రాస్తారోకాలు చేశాము. ఈరోజు కర్నూలు జిల్లాలో ఒక పండగ వాతావరణంగా మేము తెన్నేటి కిషోర్ గారి నాయకత్వంలో మేము స్వీట్లు పంచుకొని బాణాలు కాల్చి మహిళా సంఘాలతో మేము సంతోషంగా ఉన్నాం. నేను MRPSS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడుగా ఉన్నాను. నా పేరు ధరూర్ నరేష్ మాదిగ.
కొన్నేళ్ల నుండి ఉద్యమాలు చేసినాము. అంటే మాకు ఇంతవరకు వది వర్గీకరణ మాకు రాలేదు. ఇప్పుడు మా కలలు పండినాయి. మా అధ్యక్షులు మా తెన్నేటి కిషోరు మాకు మంచి గిఫ్ట్ ఇచ్చినాడు.
తెన్నేటి కిషోర్
మహిళలకు, మా పిల్లలకు, అందరికి మాకు భవిష్యత్తు చాలా మంచిగా చేసినారు. ఇప్పుడు మందకృష్ణ అన్న గారికి, తెన్నేటి కిషోర్ గారికి మా మహిళల నుండి ధన్యవాదాలు. మా మహిళలు, మా పిల్లలు, మేము చాలా కష్టపడినాం. పిల్లల కోసము ఎన్నో ఉద్యమాలు చేసినాము. అన్ని కష్టాలు పడి స్టేషన్ల పాలై, కోర్టు పాలై ఇవల్ల ఎదుర్కొని జీవించినాము. ఇప్పుడు మా కలలు పండినాయి, చాలా సంతోషము. ఇంకా కొంచెము మాకు పిల్లలదే దిగులుండే, ఆ దిగులల్లో ఈ రోజుకు ఇలాగ అయిపోయింది, తీరిపోయినాయి.
పేరు చెప్పండి.
కోర్టు మాకు మంచి సాయం చేసింది, మంచి తీర్పు ఇచ్చింది.
మీ పేరు?
మా మా నా పేరు చిట్టమ్మ, గిడ్డగల్ల చిట్టమ్మ. నేను ఇన్నాళ్ళ నుండి ఎంఆర్పిఎస్లో పనిచేసేదాన్ని. ఇప్పుడు మా కళ్ళల్లో కన్నగా అయిపోయినాయి. మా కోర్టు చాలా మంచిగా చేసింది. ధన్యవాదాలు.